విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటి సాధన కోసం నిరంతరం శ్రమించాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. బుధవారం కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ మాధురితో కలిసి ఇస్నాపూర్లోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో రాత్రి బస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారిరువురు విద్యార్థులకు తమ విద్యాభ్యాసం, తాము ఏర్పాటు చేసుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకున్నది వివరించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించాలని సూచించారు. కలెక్టర్ క్రాంతి వల్లూరు తను ఇంటర్ చదివే సమయం నుండే ఐఐటీలో సీటు సాధన కోసం శ్రమించానని తెలిపారు. మ్యాథ్స్ కెమిస్ట్రీలో అత్యధిక శాతం మార్కులు రావడంతో జేఈఈ ఎంట్రన్స్లో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ర్యాంకు రావడంతో ఢిల్లీ ఐఐటీలో సీటు వచ్చినట్లు అనంతరం కుటుంబ సభ్యులు బంధువుల సూచన మేరకు ఐఏఎస్కు ప్రిపేర్ కావడం ఐఏఎస్లో ర్యాంకు వస్తే ఎంతోమంది ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కుతుందన్న ఉద్దేశంతో ఐఏఎస్ సాధన కోసం శ్రమించినట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం కలెక్టర్ అదనపు కలెక్టర్లు విద్యార్థులతో కలిసి కలిసి నిద్రించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
Institution, madam. Thank you, madam.
ఏర్పాటు చేసుకున్న వాళ్ళు అవుతారు. చాలామంది మేము పేపర్స్లో చూస్తుంటాము, ఎగ్జామ్లో మార్క్స్ రాలేదని సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ, ఏదో చిన్న చిన్న కారణాల వల్ల ఇవన్నీ చేయడం కానీ, అది చాలా తప్పు. మనకు మైండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఎన్నో కష్టాలు ఎదుర్కొనే సక్సెస్ అవుతారు, కష్టాలు ఎదుర్కొనే ఒక పొజిషన్కి వస్తారు. సో ఒక్కసారి కష్టాన్ని చూసి మనం ఏదో భయపడి టెన్షన్ పడి ఏదో చేసుకోవడం కరెక్ట్ కాదు. Failures are the stepping stones of success అంటారు, which are which is very correct. So ఒకసారి మనకి ఏదైనా ఫెయిల్యూర్ ఎదురైతే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని ఆలోచించాలి, ఎట్లా మనం దీన్ని నెక్స్ట్ టైం బెటర్గా చేయొచ్చు అనేది ఆలోచించాలి. ఇప్పుడు రెస్లింగ్ అకాడమీ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ.
సో మైండ్ స్ట్రాంగ్గా పెట్టుకొని హార్డ్ వర్క్ చేయాలి. మీరు మీకంటూ ఒక మెడల్ ఏదైనా మీరు అనుకుంటే నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మాకు రెస్లింగ్లో మెడల్ కావాలి అనుకుంటే అది తెప్పించుకొని తీరాలి. Because మన మైండ్కి అంత పవర్ ఉంటుంది. Our mind has infinite power, but మనం మైండ్ని వాడట్లేదు. ఇందాక డిస్ట్రాక్షన్స్ అన్నారు కదా, దానివల్ల మీరే మీ మైండ్ పవర్ని తగ్గించుకుంటున్నారు. మీరు గట్టిగా అనుకుంటే entire universe will conspire and help you achieve that. అంత శక్తి మీ మైండ్కి ఉంటుంది. సో తప్పకుండా అందరూ కూడా మీకంటూ ఒక గోల్ పెట్టుకోండి. ఎందుకంటే చదువు అన్నది బాలికలకు చాలా చాలా ఇంపార్టెంట్, మహిళలకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ కొత్త ఏజ్లో, కొత్త జనరేషన్లో ఇంకా కూడా ఇంపార్టెంట్. ఎక్కువ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు, కంపెనీస్ కానీ గవర్నమెంట్లో కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఇప్పుడు మీరు చదివేది చాలా ఇంపార్టెంట్. మనం క్లాస్లో చదవకుండా టైం పాస్ చేసి డిస్ట్రాక్ట్ అయితే మాత్రం తర్వాత మీరే బాధపడతారు. So this is the correct time, especially tenth inter students ఎవరైతే ఉన్నారో, సో బాగా కష్టపడి చదవండి. మీ అందరికీ ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి. ఎంపీ బైపీసీ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ అవ్వాలి, ఎంపీసీ అయితే ఇంజనీర్ అవ్వాలి. సో ఈ విధంగా మీకు ఒక గోల్ అన్నది ఉండాలి. అది సాధించేంత వరకు ఖచ్చితంగా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయండి. కొన్నిసార్లు మనం అనుకున్నది. ఈరోజు ఇస్నాపూర్లోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. నేను అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఇక్కడ వచ్చేసి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ చదువుల గురించి, హాస్టల్లో ఉన్న వస్తువుల గురించి, భోజనం గురించి తెలుసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా బాగా చదివి మంచి మార్కులు సాధించి మంచి ర్యాంక్స్ సాధించాలని కూడా వాళ్ళకి చెప్పి మోటివేట్ చేయడం జరిగింది. అలానే ఈ హాస్టల్లో ఉన్న వసతులు, కిచెన్, డైనింగ్ హాలు, సరఫరా చేసే భోజనం, డార్మిటరీస్, వాష్రూమ్స్, క్లాస్ రూమ్స్ అన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. పిల్లలకు మెరుగైన విద్య అందించే విధంగా ప్రిన్సిపల్, స్టాఫ్ అందరూ కూడా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. Thank you. అంటే ఏదైనా పర్టికులర్ సో ఈ గురుకుల పాఠశాలలో రెజ్లింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెజ్లింగ్ అకాడమీలో వివిధ గురుకులాల్లో ఉన్న బెస్ట్ రెజ్లింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ పొందడం జరుగుతూ ఉంది. ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళలో చాలామందికి రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా మెడల్స్ అన్నది రావడం జరిగింది. ఇంకా కూడా కృషి చేసి వారు అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి మెడల్స్ సాధించే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది.